Welcome to Christian roasting channel. ఈ మతోన్మాద పిచ్చి కుక్కల మోతలకి phinehaas వాతలు అనే పేరుతో ఈ మగ ఆడ మాడ పోరంబోకుల ప్రశ్నలన్నిటికీ సమాధానాలు ఇవ్వబోతున్నాను. వాటిని అందరికీ షేర్ చేయడం మీ బాధ్యత. ఈ మతోన్మాద కుక్కలు బైబిల్ మీద మోపే మూడు నిందల గురించి ఈ వీడియోలో సమాధానం చెప్తున్నాను. ఈ మతోన్మాదుల్లో మగ ఆడ మాడ అనే మూడు జాతులున్నా వీళ్లలో కామన్గా ఉన్న విషయం ఏంటంటే అందరూ పనికిమాలినోళ్ళు, బుర్ర తక్కువోళ్లే. వీళ్ళంతా చేసే మొదటి ఆరోపణ బైబిల్లో బూతులున్నాయి, స్త్రీ శరీర భాగాలు వర్ణించారు అని వీరంటారు. రేయ్ కుక్కల్లారా, మీ అందరికీ ఒక ఛాలెంజ్రా. బైబిల్ అంతట్లో దేవుడు ఎక్కడైనా ఒక స్త్రీ శరీర అవయవాలు వర్ణించాడా? బైబిల్ అంతట్లో ఎవరైనా ఒక స్త్రీతో బూతులు మాట్లాడారా? చూపించండ్రా పోరంబోకుల్లారా. పరమగీతంలో సంఘం స్త్రీగా, యేసు ప్రియుడిగా వర్ణించబడ్డారు. మొదటి కొరింథీ 12వ అధ్యాయంలో కూడా సంఘ సభ్యుల్ని శరీర అవయవాలుగా పోల్చారు. ఉపమానంగా చెప్పబడిన సంఘమనే ఈ స్త్రీలో పురుషులుంటారు, స్త్రీలుంటారు. ఈ సంఘమనే స్త్రీ భాగాలుగా వర్ణించబడింది కానీ పరమగీతంలో ఒక ఆడదాన్ని వర్ణించలేదు. పరమగీతంలో కనిపించే ప్రియురాలు స్త్రీ కానప్పుడు అక్కడ రాయబడిన శరీర భాగాలేవి అవయవాలు కాదు. అక్కడ రాయబడిన ప్రతి అవయవానికి ఒక అర్థం, భావం ఉంటాయి. కాబట్టి పరమగీతంలో బూతులు లేవు. ఇక యెషయా, యిర్మీయా, యెహెజ్కేలు గ్రంథాలలో ఇశ్రాయేలు జాతిని భార్యగా, యెహోవా భర్తగా వర్ణించబడింది. యెహోవాను భర్తగా కలిగి ఉండి కూడా తమ దేవుని ద్వారా ఎన్నో మేలులు పొంది ఒక జాతిగా ఏర్పడి కూడా ఆయనను విడిచి కల్పిత విగ్రహాలను పూజించి వాటికి తమ పిల్లల్ని బలివ్వడం లాంటి హేయ కార్యాలు ఇశ్రాయేలీలు చేశారు. ఇలా వారు చేసిన క్రియలను దేవుడు ఒక భార్య భర్త ఉండగా పరాయి పురుషుడితో వ్యభిచరించడంతో పోల్చి వాళ్ళను గద్దించాడు. ఇలా దేవునికి విరోధమైన పనులు చేసిన వారిలో ఎక్కువ శాతం పురుషులే, కాని ఉపమాన రూపంలో భార్యగా వర్ణించబడింది. ఇశ్రాయేలీల్ని భార్యగానే కాదు, యెరూషలేం పట్టణంగా వర్ణించబడ్డారు. ఆ పట్టణం ఒక స్త్రీగా వర్ణించబడింది. కాబట్టి ఈ భార్య కూడా స్త్రీ కాదు, ఇశ్రాయేలీల జాతి. ఈమె స్త్రీ కానప్పుడు ఆ శరీర భాగాలు అవయవాలు కాదు, జరిగింది శరీర సంబంధమైన వ్యభిచారమూ కాదు. అలాంటప్పుడు ఇందులో ఉన్నది బూత్ ఎలా అవుతుందిరా మగ ఆడ మాడ పోరంబోకుల్లారా? ఇలా ఉపమానంగా వర్ణించబడినవి కూడా బైబిల్లో ఉన్న 31,200 వచనాల్లో కేవలం 20 వచనాలు కూడా ఉండవు. అంతే తప్ప మీ రామాయణంలో స్త్రీలను బూతులతో వర్ణించలేదు. మీ పురాణాల్లో స్త్రీ పురుషుల కలయికను బూతులతో వివరించనూ లేదు. మనస్సాక్షి లేని ఈ మతోన్మాద కుక్కలు సువార్తను ఆపడానికి కావాలని బైబిల్ మీద నిందలు మోపుతున్నారు. ఈ మతోన్మాదులు మోపే రెండవ నింద, అబ్రహాము చెల్లెల వరసైన ఆవిడ్ని పెళ్లి చేసుకున్నాడు, లోతు కూతుళ్లతో పిల్లల్ని కన్నాడు, రూబేను పిన్నిని కూడాడు, అమ్నోను చెల్లెల్ని చెరిచాడు లాంటివి తీసుకొని బైబిల్లో వరసలు లేవు, నైతిక విలువలు లేవు అని వాగుతుంటారు. రేయ్ సిగ్గు లజ్జాలేని పిచ్చి కుక్కల్లారా, మీ దేవుళ్ళు కూతుళ్లను కామించార్రా, జంతువులను కామించార్రా, పెళ్ళైన స్త్రీలను కామించార్రా? అలాంటి వాళ్లను దేవుళ్ళు అని నమ్ముతున్న మీరు బైబిల్లో వరసల కోసం మాట్లాడుతున్నారంటే నిజంగానే మీకు సిగ్గు లజ్జ లేదురా. బైబిల్లో వరసలు మీరిన మనుషులున్నారు.
వాళ్ళెవరు? మన సమాజంలో ఒకప్పుడు నివసించిన మనుషులే. కూతుర్ని రేప్ చేసిన తండ్రులు, అక్కలతో తప్పు చేస్తున్న తమ్ముళ్ళు, వదినతో వ్యభిచరిస్తున్న మరుదులు సమాజంలో లేరా? ఇప్పుడున్న సమాజంలో వీళ్ళు ఎలా తప్పు చేస్తున్నారో వాళ్ళు కూడా అలాగే తప్పు చేశారు. అందుకు శిక్షలు కూడా అనుభవించారు. కొందరు చంపబడ్డారు కూడా. అది మనుషుల చరిత్ర. ఇందులో దేవుని ప్రమేయం ఏముందరా కామకుక్కల్లారా? నా దేవుడు ఒకవేళ అలాంటి పనులు చేసినా చెయ్యమని చెప్పినా మీరు ప్రశ్నించడంలో అర్థం ఉంటుంది. ఇవి కేవలం మనుషులు చేసిన పొరపాట్లు. తప్పు చేయడానికి నా దేవుడు మనిషి కాదు, మీ దేవుళ్ళలాంటి కామాంధుడు కాదురా. బైబిల్లో వరుసల కోసం ఎంత స్పష్టంగా ఉందో చూడండి. లేవియకాండం 18వ అధ్యాయం 5వ వచనం నుండి 23వ వచనం వరకు సరిగ్గా చూడరా కర్రీ. మీరు నా కట్టడలను విధులను ఆచరించవలెను. మీలో ఎవరో తమ రక్త సంబంధులతో కాని, తల్లితో కాని, పిన్నితో కాని, అక్క చెల్లెళ్లతో కాని, మనవరాలతో కాని, పెద్దమ్మ పిన్నమ్మ కూతుళ్లతో కాని, మేనత్తతో కాని, తల్లి సహోదరితో కాని, కోడలతో కాని, మరదలతో కాని, వదినతో కాని, భార్య సహోదరితో కాని, పొరుగువాని భార్యతో గాని శారీరకంగా కలవకూడదు. కడగా ఉన్న స్త్రీని గాని ఏ జంతువుతో గాని శయనించకూడదు. ఇదిరా నా బైబిల్ చెప్పే వరసలు. బైబిల్లో వరసలు లేవంటారేంట్రా కుక్కల్లారా? వీటిని మీరిన రూబేను యాకోబు పెద్ద కొడుకుగా అతనికి రావాల్సిన గోత్రపు హక్కును కోల్పోయాడు. లోతు సంతానం దేవుని ఏర్పాట్లో లేకుండా పోయింది. అమ్నోను చంపబడ్డాడు. అబ్రహాము విగ్రహారాధికుడుగా ఉన్నప్పుడే పెళ్లి చేసుకున్నాడు కాబట్టి అది అప్పటి కాలపు సమాజంలో వారికి తప్పు కాదు కాబట్టి దేవుడు వారిని శిక్షించలేదు. ఈ ఉన్మాద ఊరకుక్కలు మోపే మూడవ నింద, యెహోవా అన్యజనులను చంపమన్న కిరాతకుడు తన ప్రజల్నే శిక్షించిన శాడిస్ట్ అంటూ ఈ కర్రి కామాంధ కుక్క మురుగుతుంటుంది. ఒక కుక్క మురిగితే ఊరకుక్కలన్నీ అరుస్తుంటాయి కదా, అలా ఈ కర్రి కుక్క మురిగినట్టే ఈ మాడా కుక్క ఆడకుక్కలు మురుగుతుంటాయి. అరే పోరంబోక్స్, రెండు విషయాలు మీ పేడబుర్రలో పెట్టుకోండ్రా. మొదటిది, అందరూ దేవుళ్ళే, దేవుళ్ళు కూడా పాపులు అనే తప్పుడు భావంతో బైబిల్ చదివితే అది అర్థం కాదురా. దేవుడు ఒక్కడే, ఆయన పరిశుద్ధుడు అనే సత్యం తెలుసుకుంటేనే బైబిల్ అర్థమవుతుంది. రెండవది, బైబిల్లో రెండు నిబంధనలుంటాయి. అవి పాత నిబంధన, కొత్త నిబంధన. ప్రతి నిబంధనలో మనుషులు చెయ్యాల్సినవి, చెయ్యకూడనివి అనేక షరతులు రాయబడి ఉంటాయి. వాటిని ఆజ్ఞలు అంటారు. ఏ నిబంధన ఎవరికి ఏ కాలంలో ఇవ్వబడిందో ఆ నిబంధన ఆజ్ఞలను వారే ఆ కాలంలోనే పాటించాలి. మనకి కూడా అంతే కదా. ఒక ప్రభుత్వం ఒక రాష్ట్రం వారికి ఒక రూల్ పెడితే అది ఆ ప్రభుత్వ కాలంలో ఆ రాష్ట్రంలోని వారు మాత్రమే పాటించాలి. ప్రభుత్వం మారి రూల్స్ మారిస్తే మార్చిన ఆ కొత్త రూల్ని ఆ రాష్ట్ర ప్రజలు పాటించాలి. బైబిల్ మీ పురాణాల్లో ఏవో లోకాల్లో జరిగిన కథలు చెప్పదు. మన సమాజంలో జరిగిన మన పూర్వీకుల చరిత్రను చెప్తుంది. క్రీస్తు పూర్వం 4000లో ఆదాము నుండి క్రీస్తు పూర్వం 1500లో మోషే వరకు దేవుడు ఏ నిబంధన ఇవ్వలేదు. మనుషులు తమ మనస్సాక్షిని బట్టి, దేవుడు కొందరితో వ్యక్తిగతంగా మాట్లాడడాన్ని బట్టి వాళ్ళు నడుచుకున్నారు. మోషే కాలంలో కేవలం ఇశ్రాయేలీలు పాటించడానికి ధర్మశాస్త్రం అనే పాత నిబంధన ఇచ్చాడు. ఇది ఇశ్రాయేలీలకు మాత్రమే.
యేసుక్రీస్తు కొత్త నిబంధన ఇచ్చే వరకు మాత్రమే కొనసాగుతుంది. ధర్మశాస్త్రంలో ఉండే బలులు, పండగలు, ఆచారాలు, ఆజ్ఞలు, శిక్షలు అన్నీ కేవలం 1500 సంవత్సరాల పాటు కేవలం ఇశ్రాయేలీలు మాత్రమే పాటించడానికి దేవుడిచ్చిన న్యాయశాస్త్రం. ఆ తరువాత క్రీస్తు కొత్త ఆజ్ఞలు, కొత్త పద్ధతులతో సమస్త ప్రజల్లో నుండి తనను విశ్వసించి క్రైస్తవులుగా మారిన వారు పాటించడానికి కొత్త నిబంధన, కొత్త న్యాయశాస్త్రం ఇచ్చాడు. ఇశ్రాయేలీయుడైనా అన్యుడైనా యేసులోనికి వస్తే తన పాత మత తాలూకా షరతులు వదిలి క్రీస్తు విధించిన కొత్త నిబంధన పాటించాలి. క్రైస్తవులెవరికీ ధర్మశాస్త్రంతో సంబంధం లేదు. దానిలోని ఆజ్ఞలు క్రైస్తవులకు కాదు. అందుకే బైబిల్ని పాత నిబంధన, కొత్త నిబంధన అనే రెండు పుస్తకాలుగా విభజించారు. ఈ రెండిటికీ తేడా తెలియకుండా బైబిల్ మీద ప్రశ్నించే ఎవడైనా సరే తెలివి తక్కువ పనికిమాలిన ఎదవనమాట, మన కర్రిగాడ్లాగా. మీరు గుర్తుపెట్టుకోవాల్సిన రెండు విషయాలు మళ్ళీ చెప్తున్నాను. మొదటిది, యెహోవా ఒక్కడే దేవుడు. రెండవది, పాత నిబంధన ఇశ్రాయేలీలకు, కొత్త నిబంధన క్రైస్తవులకు. ఇప్పుడు యెహోవా పరమత సహనం లేనివాడా, అన్యుల్ని చంపమన్నాడా, తన ప్రజలను చంపుకున్న శాడిస్టా అనేది చూద్దాం. సమస్త భూమి దేవునిదే కాబట్టి ఆయన అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో నీ సంతానమైన ఇశ్రాయేలీలకు కనాను ప్రాంతాన్ని, అనగా మధ్యధరా సముద్రం, యోర్దాను నది, మృత సముద్రం, హెర్మోను పర్వతాల మధ్యనున్న ప్రదేశాన్ని స్వాస్థ్యంగా ఇస్తానని వాగ్దానం చేశాడు. ఇశ్రాయేలీలు 400 సంవత్సరాలు ఐగుప్తు బానిసత్వం తర్వాత బయటకు వచ్చి తమకు వాగ్దానం చేసిన భూమిని స్వాధీనం చేసుకోవడానికి కనానులో అడుగుపెట్టారు. అప్పటికే దేవుని వాగ్దాన భూమిలో అనేక జాతుల ప్రజలు రాజ్యాలుగా ఏర్పడిపోయి తమకు నచ్చిన వాటిని, తోచిన వాటిని దేవుళ్ళుగా చేసేసుకున్నారు. వారు వరసలు వదిలి తల్లి, చెల్లి, వదిన, మరదలు, కూతురు, కొడుకు అని తేడా లేకుండా తీవ్రమైన వ్యభిచారం చేస్తున్నారు. జంతువులతో శయనిస్తున్నారు. స్త్రీలు స్త్రీలతో, పురుషులు పురుషులతో శయనిస్తున్నారు. తమ పిల్లలను దేవతలకు బలిస్తున్నారు. చేతబడులు, చిల్లంగి పనులు చేస్తున్నారు. చిన్నపిల్లలు సైతం వాటినే నేర్చుకుంటూ సమాజం సర్వనాశనమయ్యింది. మరో సొదొమ గొమొర్రాల్లా తయారయ్యింది. అందుకే దేవుడు ఇశ్రాయేలీలతో, మీరు వెళ్లి చిన్నవారి నుండి ముసలివారి వరకు అందర్నీ నిర్మూలన చెయ్యండి. తర్వాత కాలంలో మీరు కూడా వారిలా ప్రవర్తిస్తే నేను మిమ్మల్ని శిక్షిస్తాను అని చెప్పాడు. నా దేవుడు పక్షపాతం లేనివాడురా పోరంబోకుల్లారా. సొదొమ గొమొర్రాలను అగ్నిగంధకాలతో శిక్షిస్తే కనాను ప్రజలను ఇశ్రాయేలీలతో శిక్షించాడు. ఇది దేవుని న్యాయ తీర్పు. అప్పటికే కనాన్లో ఉన్న ప్రజలు మంచివారయ్యుండుంటే దేవుడు వారిని చంపకుండా ఇశ్రాయేలీలను కూడా వారి మధ్య నివసించేలా చేసుండేవాడు. కానీ కనానీయులు వంటి జాతి భూమి మీద ఉంటే వారి ద్వారా ప్రపంచమంతా నాశనమవుతుందని దేవుడు వారిని శిక్షించాడు. రేయ్ మతోన్మాద కుక్కల్లారా, మీ దేవుళ్ళా నా దేవుడు కామాంధుడు కాదురా, కామాంధుల్ని అందలం ఎక్కించడానికి. మీ దేవుళ్ళా నా దేవుడు వావి వరసలు లేనివాడు కాదురా, వరసలు తప్పిన వారిని క్షమించి వదిలేయడానికి. కాలం గడుస్తుండగా ఇశ్రాయేలీలు కూడా కనాను ప్రజలు చేసిన పనులే చేశారు. పక్షపాతం లేని నా దేవుడు, మాట తప్పని నా దేవుడు అలా ప్రవర్తించిన వారందరినీ శిక్షించాడు. తన ప్రజలు తప్పు చేస్తే శిక్షించడం శాడిజం కాదురా రేయ్ కర్రి కుక్క, అది శాడిజం కాదు, లీగలిజం. ఇశ్రాయేలీలు తమ కనానును స్వాధీనపరుచుకున్న తర్వాత ఏ దేశాన్ని ఆక్రమించమని దేవుడు చెప్పలేదు, ఏ మతాన్ని కూల్చమని చెప్పలేదు. తమ ప్రాంతంలో తమ ప్రజలు చేసినప్పుడే శిక్షించమన్నాడు. ఎరా కర్రీ, మీ ఇంట్లో సిలువ పెడితే ఉంచుతావా? నా గోడ మీద జై శ్రీరామ్ రాస్తే నేనుంచుతానా? అలాగే ఇది కూడా ఇశ్రాయేలీల వ్యక్తిగత విషయం. ఇవన్నీ కేవలం ఇశ్రాయేలీలకు ఇవ్వబడిన ఆజ్ఞలు. ఇక కొత్త నిబంధనకు వస్తే క్రైస్తవులకు ఏం చెప్పాడు? నా యందు విశ్వాసముంచండి, అందును బట్టి ఎవరైనా శిక్షిస్తే శిక్షించబడండి, ఇంట్లో వాళ్ళు ద్వేషిస్తే ద్వేషించబడండి, మీ విశ్వాసాన్ని అందరికీ ప్రకటించండి, అంగీకరిస్తే చేర్చుకోండి, అంగీకరించకపోతే వేరొక చోటుకు వెళ్లి ప్రకటించండి అన్నాడు. ప్రపంచ క్రైస్తవులంతా ఇదే చేస్తున్నాం. మా ఇంట్లో ఎవరైనా ప్రభువును నమ్ముకోకపోతే చంపము కొట్టము, చెప్తామంతే. ఒక ఊరంతా క్రైస్తవులయ్యి 4 కుటుంబాలు హిందువులైతే చంపము కొట్టము, సువార్త చేస్తామంతే. దేశమంతా క్రైస్తవులయ్యి 100 కుటుంబాలు వేరొక మతస్థులైతే దేశ బహిష్కరణ చెయ్యం, సువార్త చేస్తాం అంతే. మీలాంటి కొందరు ముస్లింలాంటి మతోన్మాదం మాకుండదు. ఎందుకంటే మాది మతము కాదు, మా దేవుడు ఉన్మాది కాదు. ఇప్పుడు దేవుని ప్రజలమైన మేమంతా పాటించాల్సింది కొత్త నిబంధన. పాత నిబంధన కాలం చెల్లిన ధర్మం. ఈ 3 నిందలకి నేనిచ్చిన సమాధానంలో మీ 300 ప్రశ్నలకు జవాబులున్నాయి. అయినా సరే మీ ప్రతి ప్రశ్నకు విడివిడిగా బల్యాలు దించుతాను. రెడీగా ఉండండి.